వచ్చే ఎన్నికల్లో మనదే విజయం. మనం ఎవరినీ మోసం చేయలేదు, అబద్ధాలు చెప్పలేదు. ఉమ్మడి విశాఖ జిల్లా ప్రజాప్రతినిధులతో వైకాపా అధ్యక్షుడు జగన్. ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తున్నాడని వైకాపా అధ్యక్షుడు అన్నారు. ఈ మోసాలే జగనాస్త్రానికి అంటే జనాగ్రహానికి దారితీస్తాయని జోస్యం చెప్పారు. వచ్చే ఎన్నికల్లో మనదే విజయం, ఎందుకంటే మనం ఎవరిని మోసం చేయలేదు, అబద్ధాలు చెప్పలేదు అని అన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో మాడుగుల, అనకాపల్లి, చోడవరం నియోజకవర్గాలకు చెందిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులతో తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలోని సమావేశమయ్యారన్నమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు నీరుగారిపోయాయని, గ్రామాల్లో కక్షలు పెంచుతూ ఉన్నారని, ప్రభుత్వ బడిలో టోఫీల విధానం తీసేశారని, నేను అధికారంలోకి ఉంటే అధికారంలో ఉండి ఉంటే రైతు భరోసా అందేదని, పాఠశాలకు వెళ్తున్న పిల్లలు తల్లులకు అమ్మఒడి వచ్చేదని, వసతి దీవెన ఇచ్చేవాళ్ళమని, మత్స్యకార భరోసా, వాహనమిత్ర కూడా ఇచ్చేవాళ్ళమని, మన ప్రభుత్వ హయాంలో ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా సాకులు చూపలేదని, మాట తప్పకుండా మేనిఫెస్టో అమలు చేశామని, కోవిడ్ మహమ్మారి పీడించినా కూడా పథకాలు దాటేయలేదని చెప్పేసి వాళ్ళు చెప్పారనమాట. కోవిడ్ వల్లే ఆరోగ్యశ్రీ నిధులు కూడా ఇవ్వలేదని చెప్పారు. సో ఏది ఏమైనా ప్రజలకు ఏదైతే చేయాలో మేము అది చేసాము. సో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఏం చేయకుండా కాలాన్ని అయితే వెల్లదీస్తుంది. సో అందువల్ల ఖచ్చితంగా ప్రజలైతే తిరగబడతారు, మళ్ళీ మనల్నే గెలిపిస్తారు. మీరు అందరూ ధైర్యంగా ఉండండి అని చెప్పేసి నేనైతే ఆ నాయకులకైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.